నమస్తే అండి. ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా బనానా ఐస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూద్దాము. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే ఐస్ని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడొచ్చు. నేనైతే ఐస్ ప్రిపేర్ చేయడం కోసం రెండు బనానాని తీసుకున్నాను. చియా సీడ్స్ ముందుగానే నానబెట్టి తీసుకున్నాను. చియా సీడ్స్ మన హెల్త్కి చాలా మంచిది. ఎక్కువ ఫైబర్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది. సో మన హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడైతే బనానాను కూడా ఇక్కడ పీసెస్లా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక జ్యూస్ జార్ తీసుకొని ఆ జ్యూస్ జార్లో ఈ ముక్కలన్నిటిని వేసి వేసుకోవాలి. ఆ తర్వాత స్వీట్నెస్ కోసమని లైన్ డేట్స్ కూడా వేసుకొని వేసుకొని ఉంచుకోవాలి. ఆ తర్వాత ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పును కూడా పక్కన పెట్టుకోవాలి. కొన్ని జీడిపప్పు అయితే ఐస్ టేస్ట్ కోసం అని చెప్పి జ్యూస్ జార్లోకి వేసుకోవాలి. ఈ బనానా ఐస్ని ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే నానబెట్టుకున్న చియా సీడ్స్ని కూడా వేసుకున్నాను రెండు స్పూన్లు. ఇప్పుడు మరింత స్వీట్నెస్ కోసం డార్క్ చాక్లెట్స్ని ముక్కలుగా కట్ చేసి ఆ డార్క్ చాక్లెట్స్ కూడా జ్యూస్ జార్లోకి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఐస్ మౌల్డ్ని తీసుకొని అందులోకి వన్ వన్ స్పూన్ చిన్న స్పూన్తో చియా సీడ్స్ని యాడ్ చేసుకోవాలి నానబెట్టుకున్నవి. ఆ తర్వాత ఇందాక ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, బాదం పప్పు, అవి కూడా వేసుకొని మౌల్డ్స్లో ఉంచుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. అన్ని మౌల్డ్స్లోకి వేసుకోవాలి. మనం చిన్నపిల్లలు అప్పుడైతే ఇళ్ళమ్మట వచ్చాయి ఐస్లు కొనుక్కునే వాళ్ళం. ఇప్పుడైతే ఇంట్లోనే చాలా ఈజీగా ఐసుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఐస్లు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ని ఈ మౌల్డ్స్లో వేసుకొని, మౌల్డ్స్కి క్యాప్ వస్తుంది కదా విత్ పుల్లతో, ఆ పుల్లల్ని ఇందులో పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇంట్లోనే బనానా ఐస్ని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా కమెంట్ చేయండి. ఇప్పుడైతే ఐస్కి వస్తుంది కదా క్యాప్, మౌల్డ్స్కి ఆ క్యాప్ని పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో సిక్స్ టు సెవెన్ అవర్స్ ఉంచుకోవాలి. చిన్నపిల్లలైతే ఐస్లు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా కమెంట్ చేయండి. సిక్స్ అవర్స్ తర్వాత ఐస్ని బయటికి తీసాము, చాలా బాగా వచ్చింది. చూసారు కదా, బనానా ఐస్ చాలా టేస్టీగా ఉంది. Thank you for watching. Subscribe to my channel.